క్రొత్త నిబంధన కానివ్వండి, పాత నిబంధన కానివ్వండి, ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఎక్కడెక్కడో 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 ఎవరెవరితోనో చర్మపు కాగితాలతో రాయించినటువంటి ఈ చర్మపు కాగితాలు లారీల లారీలతో నిండిపోయి ఉన్నటువంటి ఈ చర్మపు కాగితాలన్నిటినీ ఒకే దగ్గరకు తీసుకొని వచ్చి ప్రింటింగ్ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా బైబిలే మొట్టమొదటి పుస్తకము ఎలా అయిందో చెప్పండి. దీని వెనుక ఉన్నది దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము. అందుకే ఈ ప్రపంచం ఏమనాలి? ఆహా! శకపురుషుడైనటువంటి యేసు ప్రభువును దేవుడు ఎలా నిలబెట్టాడు? ఆహా! ఈ ప్రపంచానికి రక్తదాతగా యేసు ప్రభువుని ఎలా నిలబెట్టాడు? ఆహా! బైబిల్నే ప్రపంచ పుస్తకాలన్నింటిలో మొట్టమొదటి పుస్తకముగా ఎలా నిలబెట్టాడు? ఆహా! అంటే దేవుని బుద్ధి అండి, దేవుని జ్ఞానమండి, దేవుని ఆలోచనండి, దేవుని తీర్పులు శోధింపనెంతో అసఖ్యములు.